అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసి అక్రమంగా నిల్వ ఉంచిన భారీగా నిల్వ ఉంచిన స్కాప్ సెంటర్ మెటీరియల్ స్థావరంపై పోలీసులు దాడి నిర్వహించారు వద్ద ఐదు లక్షల విలువైన నిర్మాణ పరికరాలను అమీర్పూర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఈ కేసులో తొమ్మిది మంది నిందితులను అరెస్టు చేసి రిమాండ్ కు తరలించారు పోలీసుల కథనం ప్రకారం జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో ఈ అక్రమ నిల్వలపై కేసు నమోదు చేసి అధికారులు దర్యాప్తు ప్రారంభించారు దర్యాప్తులో అంజన్ ప్రైవేట్ లిమిటెడ్ కు చెందిన వివిధ రకాల నిర్మాణ సామాగ్రిని గుర్తించారు వీటిలో ఇంటినీ ఉపయోగించే పలు రకాల పైపులు గోడల బార్లు హోల్డింగ్ వస్తువులు ఇతర నిర్మాణ పరికరాలు ఉన్నాయి ఈ సందర్భంగా పటాన్ చెరువు డిఎస్పీ ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న నిర్మాణ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామన్నారు ఈ కేసులో చాకచక్యంగా విచారించి నిందితులను అరెస్ట్ చేసిన అమిన్ పోస్ఐలు క్రైమ్ సిబ్బందిని అభినందిస్తున్నామని తెలిపారు పది నెల ఇరవై ఫస్ట్ రోజు రెండు మెడికల్ డివైస్ పార్క్లోని ఒక కాంటినెంటల్ బిల్డింగ్ సిస్టమ్స్ వస్తే వాళ్ళు ఒక కన్స్ట్రక్షన్ చేశారు దానికి సంబంధించి ఈ సెంట్రింగ్ బాక్సెస్ని వాడడం జరిగింది తర్వాత పని అయిపోయిన తర్వాత అక్కడనే వాళ్ళు ఒక షెడ్లో వీటి అటు స్టోర్ చేసి పెట్టారు అటు వాటిని దమ్మించడం జరిగింది దాని దానిపై దాని ట్రైన్ నెంబర్ త్రీ ఫిఫ్టీ సెవెన్ ట్వంటీ ఫీన్ ఫైవ్లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది దాని దానికి సంబంధించి రోజు ఎఫ్ఐ వర్షం ఒక డెలివరీ ఇన్ఫర్మేషన్ పైన అవీన్పూర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు అది సిబ్బంది ఈ మెంబర్ జీవైస్ పార్క్ దగ్గరలో ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో హనుమానంస్ పుట్టిన ఒక ఆటోని పట్టుకొని దాన్ని దాంట్లో ఇంతకుముందు ఒకటి క్రైమ్ నెంబర్ త్రీ ఫార్టీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్లో నిరస్తులు ఉన్నటువంటి ప్రసాదు అనిత నందిని అంజలి సుశీల అని చెప్పని చెప్పని వాళ్ళని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది దాని దానికి సంబంధించి వాళ్ళు పట్టుకొని విచారించినప్పుడు ఒక టోటల్గా ఒక సెవెన్ మెంబర్స్ ఆడవాళ్ళు మరియు ఇద్దరు మగవాళ్ళు తొమ్మిది మంది అంజలి అనే జమున అనే ఆమెకు సంబంధించినటువంటి ట్రాలీ ఆటో ఉంది ఆ ఆటోలో ఇక్కడ దొంగించబడినటువంటి సెంటింగ్ బాక్స్ అన్నింటినీ వాళ్ళే దొంగతనం చేసిన చెప్పి చెప్పడం జరిగింది దాని తర్వాత ఆమె కన్సెషన్ ఆధారంగా వాళ్ళకి తీసుకొని జమ్నా ఇంటి దగ్గర తీసుకెళ్ళి దీంట్లో దొంగతనం జరిగినటువంటి దానిలో టూ బై త్రీ సైజు సెంట్రింగ్ బాక్సెస్ ఒక హండ్రెడ్ హండ్రెడు టూ బై త్రీ టూ బై టూ సైజెస్ ఒక హండ్రెడ్ బాక్సెస్ తర్వాత టూ బై త్రీ జాకీలు ఒక హండ్రెడు తర్వాత రిమైనింగ్ ఇంకొక త్రీ హండ్రెడ్ సెంట్రిక్ బాక్సెస్ టోటల్గా సిక్స్ హండ్రెడ్ బాక్సెస్ అనేది ఏవైతే దొంగతనం చేయబడియో అవన్నీ ఇంటాక్ట్ డిపాట్ చేయడం జరిగింది దీని దాని ఏంటంటే ఒక ఫైవ్ మెంబర్స్ ఇంతకుముందు కూడా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది దీని దానికి సంబంధించి ఎస్పీ గారు క్రైమ్ పార్టీని మరియు క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారిని మరియు సిఆర్ఎస్ఏ గారిని తర్వాత అభిన్పూర్ ఇన్స్పెక్టర్ కానీ మరియు క్రైమ్ సిబ్బంది అభినందిస్తే దీన్ని ఏంటంటే దీన్ని బేసికల్ బయట తిరుగుతుంటారు తిరిగి చేస్తున్న క్రమంలో ఎక్కడెక్కడ ఇట్లాంటి సెంట్రింగ్ బాక్సెస్ కానీ ఐరన్ మెటీరియల్ కానీ ఎక్కడ ఉంది అనేది చూసుకొని దాని దాంట్లో ఏంటంటే జమ్నాని ఆమెకి ట్రాలీ ఆటో ఉంది కాబట్టి బ్యాచ్ని తీసుకొని వెళ్ళి అదే ఆటోలో వాటిని ఎందుకొచ్చి తీసుకొని వచ్చి ఇంటి దగ్గర పెట్టుకొని వాళ్ళ వీలు బట్టి వేరే వాళ్ళ కమ్మి ఎంజాయ్ చేసుకొని పంచుకోవడం జరుగుతుంది వాళ్ళ అవసరాలకి మరియు ఇంతకుముందు అమీన్పూర్ పిఎస్లోని ట్రెండ్ నెంబర్ త్రీ ఫార్టీ టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ ఐదు ఐదుగురి ప్రసాద్ అనిత నందిని అంజలి సుశీల్ అనే వాళ్ళని అరెస్ట్ చేసారు